కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన శుక్రవారం. గుమ్మం దాటి సైకిల్ స్టాండ్ వేసి మాసిని పైపంచుతో ముఖం తుడుచుకుంటూ లోపలికి వచ్చాడు రామేశం. ముందు గదిలో నిలబడి ఉన్న భార్యను చూసి, స్కూల్ బస్ వచ్చిందా అని అడిగాడు. సీతమ్మ, ఆ పావుగంట సేపు నిలబడ్డాను, వెంకట్ని బస్ ఎక్కిచ్చే వచ్చాను. అది సరే, మీరెక్కడికి వెంచేశారు తలుపులు బార్లా తీసిపెట్టి అని అడిగింది. రామేశం నవ్వి, పోదు మరీను, తలుపులు బార్లా తీసిపెట్టిపోయానా, దగ్గరికి లాగి గొళ్ళెం పట్టి మరీ వెళ్ళాను కదా అంటూ పంచను లుంగీగా కట్టుకుని చాప మీద కూలబడ్డాడు. అయితే మాత్రం రోజులు ఎలా ఉన్నాయి? మనకు తెలియకుండా మన తలకాయనే తీసుకుపోయి పక్క వీధిలో అమ్మగలిగిన మాయవులున్నారు. ఇంకా నయం, నేను వెంటనే రాబట్టి సరిపోయింది. ఎవడైనా కొంపలో దూరి ఉన్న గిన్నె బొచ్చ చంకన పెట్టుకుని పోతే ఏం చేయగలం? ఒక్క స్పూను కొనాలంటే గుడ్లు వెళ్ళకొస్తున్నాయి. సీతమ్మ ఇంకా సనుగుతూ ఉండేదే. అయితే రామేశం అనునయంగా సమాధానం చెప్పాడు. నువ్వు అలా వెళ్ళిన కాసేపటికి చూద్దును కదా, సైకిల్ ముందు చక్రంలో గాలి బొత్తిగా లేదు. తీసుకెళ్ళి సుభానికి చూపిస్తే పంచర్ అయిందని బాగు చేసి 2 రూపాయలు వసూలు చేశాడు. సైకిల్ మూలపడితే ఇవాళ బొత్తిగా గడవదు కదా, అందుకనే వెళ్ళాను. సీతమ్మ, అన్నట్టు ఏమిటి ఈ పూట కార్యక్రమం? అదే వంట సంగతి ఏమిటి అంది జుట్టు చిక్కు తీసుకుంటూ. ఉదయం 9:30 గంటల వేళ. సూర్యుడు ఉండి ఉండి మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఆకాశంలో గచ్చకాయ రంగులో ఉన్న మేఘాలు నెమ్మది నెమ్మదిగా గుమ్ముగూడుతున్నాయి. ఉక్కపోస్తోంది. బహుశా వర్షం వస్తుందేమో. అలా అయితే ప్రాణాంతకమే. చాలా తిరుగుడు ఉంది ఈ పూట. ఎక్కడో వన్ టౌన్లో మారుమూల ఏడ్చింది ఆ కొంప. పైగా శుక్రవారం సాయంకాలం బోలెడు పూజలున్నాయి. వర్షం పగలల్లా ఆగి రాత్రి మనం ఇంటికి చేరుకున్న తర్వాత కురిస్తే బావుండు అనుకున్నాడు రామేశం. విన్నాను. ఇవాళ రామ్మూర్తి గారితో పోవాలి. ఎక్కడో వన్ టౌన్లో ఎవరిదో ఆబ్దికం. నిన్న సోడాబుడ్డి కళ్ళద్దాల వాడొకడొచ్చి గీకీ గీకీ బేరమాడి కుదుర్చుకొని పోయాడు. రామ్మూర్తి గారికి ఈ మధ్య మరీ కక్కుర్తి ఎక్కువైపోతుంది. మంత్రం చెప్పినందుకు తనకు 20 రూపాయలు, భోక్తకు 15 రూపాయలు అడగాలి. అవతలివాడు నసపెట్టి బేరమాడితే తనకు 15, నాకు 10కి ఒప్పేసుకున్నాడు. నేనేమీ మాట్లాడలేక ఊరుకుండిపోయాను. సరే అయితే నేనొక్కదాన్నే అనమాట. చిన్నవాడికి క్యారియర్ కోసం ఉడకేసిన అన్నం ఉంది, ఏ పచ్చడో వేసుకొని గడిపేస్తాను అంది సీతమ్మ జడ అల్లుకుంటూ. చిన్న వెదవకు చదువు బాగా వంటపడుతున్నదా, లేకపోతే నా పోలికేమైనా వచ్చిందా అన్నాడు రామేశం నవ్వుతూ. సీతమ్మ కొంచెం కోపంగా, మీ పోలికేమీ కాదు, తాతల పోలిక కూడా కాదు, మేనమామ పోలిక. మా అన్నయ్య ఎట్లా చదువుకున్నాడు? మా నాన్న వాణ్ణి ఎస్ఎస్సీలతో ఆపేసి పౌరోహిత్యంలోకి దింపేసేవాడు. కానీ వాడు పట్టుదలగా చదివి ఎంఏ పాస్ అయ్యి పెద్ద ఆఫీసర్ అయినాడు అన్నది.
రామేశం ఎగతాళిగా, అవునవును, పెద్ద ఆఫీసరై తండ్రిని చెల్లిని ఉద్ధరించాడు, చూస్తున్నాంగా అన్నాడు. తమ పెళ్ళైన తర్వాత సంవత్సరానికే సీతమ్మ తండ్రి పోయాడు. తమ పెళ్లికి తండ్రి కర్మలకు రావడమే తప్ప మళ్ళీ అతగాడు ఈ దిక్కే రాలేదు. ఎక్కడో భిలాయిలో పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండిపోయాడు. అప్పుడప్పుడు మాత్రం ఉత్తరాలు రాస్తూ ఉంటాడు చెల్లి మీద ప్రేమ కురిపిస్తూ. అది రామేశం కడుపు మంట. సీతమ్మ నిట్టూర్చి, ఈ రోజుల్లో అంతే, ప్రేమలు అనుబంధాలు ఏవీ లేవు, పైగా దూరాభారం, వాణ్ణి అనుకుని మాత్రం ఏం లాభం అంది. చిన్న ఖాళీ స్థలంలో ఒకవైపు కనకాంబరం మొక్క, ఎదురుగా గోడ, గోడ మీద నుంచి అవతలి వైపు రాతి ఉసిరి కొమ్మలు ఇటుగా వాలి ఉండి గాలికి కదులుతున్నాయి. దంపతులు కూర్చుని ఉన్న ముందు గది చాలా చిన్నది, వెనుక చిన్న వంటగది. ఇల్లు గలవారి బాధ లేదు, వాళ్ళెక్కడో రాజధాని నగరంలో ఉంటారు. నెలకోసారి క్రమం తప్పకుండా అద్దె, అది తక్కువే, కేవలం 100 రూపాయలు పంపితే చాలు. రామేశం లేస్తూ ఉంటే సీతమ్మ అతడు బయలుదేరుతున్నాడేమో అనుకుంటూ తాను కదిలింది. అతడిప్పుడు వెళ్ళాడంటే మళ్ళీ రావడం మధ్యాహ్నం 2 గంటల తర్వాతనే. తాను ఈ లోపలే దగ్గరలో ఉన్న సినిమా హాలుకు వెళ్ళి 11 గంటల ఆట మహిళా ప్రపంచాన్ని ఉర్రూతలూగిస్తూ కలెక్షన్లలో ఆల్ టైమ్ రికార్డులు సృష్టిస్తున్న సంచలన పంచరంగుల సినిమా ఒకటి చూసి రావచ్చు. దానికోసం ఇటీవల రకరకాలుగా చిన్న చిన్న ఖర్చుల్లో జాగ్రత్తపడి 7 రూపాయలు దాచిపెట్టింది కూడాను. స్నానం చేసేస్తాను అన్నాడు రామేశం. సీతమ్మ మెల్లిగా, నీరు పెట్టలేదు, కుంపటి ఆరిపోయి ఉంటుంది, చన్నీళ్ళు పోసుకుందురు అంది. రామేశం నవ్వి తప్పుతుందా అంటూ పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ రాళ్ల గుంట ఉంది. బొక్కెనలో నీళ్లు తళతళలాడుతున్నాయి. తల ఎత్తి చూస్తే ఆకాశంలో చిక్కగా గుమిగూడుతున్న మబ్బులు కనిపించాయి. మొదటి చెంబుతోనే చలి, ఆ తర్వాత చలి లేదు గిలి లేదు అనుకుంటూ చెంబుతో నీళ్లు ముంచి జై పరమేశ్వర అనుకుంటూ నెత్తి మీద బొర్లించుకున్నాడు. స్నానం త్వర త్వరగా పూర్తి చేసి ముందు గదిలోకి వచ్చి ఉతికిన పంచె కట్టుకుని తయారై, ఇదిగో నిన్నే, నేను వెళుతున్నాను, తలుపేసుకో అన్నాడు. సీతమ్మ భర్త వంక చూస్తూ తల ఊపింది. అతడు వెళ్ళిపోగానే వీధి తలుపు వేసి గదిలోకి వచ్చి ఒళ్ళు విరుచుకొని, బా చాలా చిరాగ్గా ఉంది, ముందు స్నానం చెయ్యాలి అనుకుంది. తరువాత పెరట్లో స్నానం చేస్తూ తాను చూడబోయే సినిమా గురించి ఆలోచించింది. సినిమాలో నాయకానాయకులు సాధారణంగా మొదటి చూపులోనే ప్రేమించుకుంటారు. కొన్నిట్లో అయితే ముందు ఒకరికి మరొకరి మీద అసహ్యం, పగ, ఆ తరువాతేమో అది గాఢమైన ప్రేమగా మారుతుంది. వెంటనే ఎక్కడెక్కడో కొండల్లో లోయల్లో కింద మీద పడి దొర్లుకుంటూ ఎగురుకుంటూ యుగళగీతాలు పాడుకుంటారు.
మాటకు డ్రెస్సు మారుస్తారు. వాళ్ళ ఇళ్ళన్నీ రాజమందిరాల్లా ఉంటాయి. పెద్ద పెద్ద హాళ్ళు, పెద్ద పెద్ద సోఫా సెట్లు, ఖరీదైన తివాచీలు, పొడవాటి డైనింగ్ టేబుళ్ళు, వాటి మీద ఎప్పుడూ ఎవరూ తినని యాపిల్ పళ్లతో నిండిన గాజు పాత్రలు, గిరగిరా తిరిగే బెడ్రూమ్లు, అంతా కన్నుల పండుగగా ఉంటుంది. అసలు అలా ఎవరైనా ఉంటారా ఈ ప్రపంచంలో అనుకుంది సీతమ్మ. ఏమోలే, ఎవరు చూడొచ్చారు, కొందరు అంత అట్టహాసంగా ఆడంబరంగా ఉంటారేమో అనుకుంది మళ్ళీ. తాను పల్లెటూరి పురోహితుడి ఇంట్లో పుట్టింది. పెద్దగా చదువుకోలేదు. ఎప్పుడూ ఇంటి నిండా బియ్యము, కొబ్బరి చిప్పలు, ఖర్జూరపు కాయలు, అరటిపళ్ళు, ఇది వాతావరణం. తండ్రి బయట ఏమీ పని లేనప్పుడు అరుగు మీద కూర్చుని జంధ్యాలు వడుకుతూ ఉండేవాడు. ఎవరో పిల్లలు ఒకరు అరా కూర్చుని ఏవో వల్ల వేస్తూ ఉండేవారు. పాతకాలపు పొలం కొంచెం ఉంది కానీ ఎవరో కౌలుకు చేస్తూ సంవత్సరానికి ఒకసారి తిప్పుకొని తిప్పుకొని ఎంగిలి మెతుకులు విదిలించినట్టుగా కాసిన్ని రూపాయలు విదిలించేవాడు. ఇదిగో ఆ తరువాత ఈ సంబంధం. రామ్మూర్తి గారు వచ్చి చవిన ఇల్లు కట్టుకుని నసపెట్టాడు. పిల్లవాడు లక్షణంగా ఉంటాడు, అందంగా ఉంటాడు, ఒక్కగానొక్క కొడుకు, తల్లి తండ్రి తోబుట్టువులు ఏ పేచీ లేదు, మంచి మనసున్నవాడు, మరీ నెమ్మదస్తుడు, అన్నిటికీ మించి కానీ కట్నం ఇవ్వనక్కర్లేదు, పెళ్లి చేస్తే చాలు, వచ్చేవారు పోయేవారు ఎవరూ లేరు, మరి చాలదు, ఇంతకన్నా మంచి సంబంధం తేగలమా అంటూ పోరాడి పోరాడి సాధించాడు. సీతమ్మ తండ్రి తనకున్నంతలో ఆ పల్లెటూల్లో అట్టహాసంగానే వివాహం జరిపించాడు. సీతమ్మ మొగుణ్ణి చూసి ఎంతో సంబరపడిపోయింది. అందరూ పెళ్లికూతురు అదృష్టవంతురాలు అన్నారు. నిజానికి నేను ఆయనకి తగను అనుకుంది సీతమ్మ. పట్నంలో కాపురం పెట్టిన మొదట్లో అతనికి క్రాపు లేదని, ప్యాంట్లు చొక్కాలు వేసుకోకుండా పౌరోహిత్యం చేస్తూ ఉంటాడని కించిత్ బాధపడిన మాట వాస్తవమే. కానీ ఆ తరువాత ఎంతమందికి ఇలాంటి భర్త లభిస్తాడు? మనిషి బంగారం కదూ, మనసు వెన్న కదూ అనుకుంది ఆమె. స్నానం ముగించుకుని ముందు గదిలోకి వచ్చి గూట్లో ఉన్న అద్దం ముందు తలకట్టు సరిచేసుకుంటూ, అయినా రోజులు గడ్డుగా గడుస్తున్నాయి. ఆయన ఎంత కష్టపడినా గడవడం కష్టంగానే ఉంది. ఎంతో జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అనేక ఖర్చులు మార్చుకోవలసి వస్తుంది అనుకుంది. అయినా 6 ఏళ్ల కుర్రకుంక విషయంలో మాత్రం ఏ లోపమూ జరగడానికి వీల్లేదు. వాణ్ణి ఇంగ్లీష్ మీడియంలో మంచి ప్రైవేట్ స్కూల్లో చేర్పించారు. వాడు మమ్మీ డాడీ అంటూ ఇంగ్లీష్ పద్యాలు అవి చదువుతూ ఉంటే ఎంత ముచ్చటగా ఉంటుంది. మొదట్లో రామేశం వెధవ నాన్న అని పిలు, ఏమిటో తిట్టినట్టుగా డాడీ ఏమిటి డాడీ నీ బొందా అనేవాడు. ఆ తర్వాత తర్వాత అతడు కూడా కొడుకుని చూసి ముచ్చట పట్టం ప్రారంభించాడు.
వాడి స్కూలు ఫీజు నెలకి 60 రూపాయలు, బస్సు ఫీజు 20 రూపాయలు. మొదట్లో వందల జీతము, పైగా స్కూల్ డ్రెస్సు, టైలు, బూట్లు వగేరాలు. ఇవి ఏ పరిస్థితుల్లోనూ ఏమారడానికి వీల్లేని ఖర్చులు. చచ్చినట్టుగా కట్టి తీరవలసిందే. సీతమ్మ చెక్క బీరువాలోంచి శుభ్రమైన చీర ఒకటి తీసి కట్టుకోబోతూ హఠాత్తుగా ఆగిపోయింది. కొద్ది క్షణాలు అలాగే మౌనంగా నిలబడిపోయింది. అంతలో ఏమనుకుందో ఏమో, చీరను మళ్ళీ బీరువాలో విసిరేసి మరో మామూలు కట్టుడు చీర తీసుకుని కట్టుకొని గోడ పక్కకు వెళ్ళి పక్కింటి కామాక్షమ్మ గారిని ఒకసారి పిలిచి, ఒకసారి వారపత్రిక ఇస్తారు, సీరియల్ చదివిచ్చేస్తాను అంది. ఆ తరువాత పత్రిక అందుకుని వచ్చి చాప మీద కూలబడి 5-6 రూపాయల పిచ్చి ఖర్చు తప్పింది, లక్షణంగా సీరియల్స్ చదివితే సరిపోయే కాలక్షేపం అవుతుంది అనుకుంటూ దయ్యాల సీరియల్ చదవడం ప్రారంభించింది. రామేశానికి విసుగ్గా ఉంది, చిరాగ్గా కూడా ఉంది. అసలే చిన్న పెంకుటిల్లు, పైగా బయట వర్షం, పక్కన ఖాళీ స్థలమంతా బురద బురదగా ఉంది. పైన పెంకులు సరిగా లేవేమో, లోపల అక్కడక్కడా చినుకులు పడుతున్నాయి. ఆ ఇంటి యజమాని లావుపాటు కళ్ళజోడు పెట్టుకుని నిశ్శబ్దంగా చెప్పిన పనులు చెప్పినట్టుగా చేస్తున్నాడు. ఒక ముసలావిడ తడిగుడ్డతో వంటింట్లో కట్టెల పొయ్యితో సతమతమవుతోంది. ఒక మోస్తరు అందమైన యువతి, ఆ గృహ యజమాని రెండో భార్య అనుకుంటా, అటూ ఇటూ తిరుగుతూ అవి ఇవి అందిస్తోంది. ఆ ముసలావిడ మధ్య మధ్య విసుక్కుంటూ, మహాతల్లి ఎక్కడ రుణమో ఏమో తీర్చుకొని పోయింది, మేం చస్తున్నాం, ప్రతి ఏటా ఉన్నవి కావగా ఇదొక తద్దినం, తప్పదు అంటూ పెద్దగానే సనుగుతోంది. కార్యక్రమం 3 వంతులు పూర్తయి భోజనాలకు కూర్చునేసరికి 2 గంటలు కావస్తోంది. రామ్మూర్తి గారు మహాచాదస్తపు మనిషి. అవతలి వ్యక్తుల్ని బట్టి మనం పద్ధతులు మార్చుకుంటూ ఉండాలి అని చెబితే వినడు. శ్రద్ధగా సాంగోపాంగంగా అన్నీ సవ్యంగా జరిపిస్తే తప్ప తృప్తి ఉండదు ఆయనకి. అలా చేయడం వంచన, దైవద్రోహం అంటూ ఉంటాడు. కిలో 2 రూపాయల బియ్యం బాపతు కాబోలు అన్నం అధ్వానంగా ఉంది. 3 కూరలున్నాయన్న పేరే కానీ అందులో ఒకటి కాకరకాయ. తనకు అదంటే అసహ్యం. మిగిలిన 2 కూరలు కూడా రుచి పచి లేకుండా నీళ్లు కారుతున్నాయి. నెమ్మదిగా కూర్చోండి, చాలా ఆలస్యమైంది అంటూ శాస్త్ర ప్రకారం 2 సార్లు చెప్పాడు గృహయజమాని. రామ్మూర్తి బట్టతల మీద నుంచి పడిన వానచినుకులను చేత్తో తుడుచుకుంటూ కబుర్లు ప్రారంభించాడు. ఆ కుటుంబ వివరాలతో ప్రారంభించి అంతర్జాతీయ రాజకీయాల వరకు అనర్గళంగా సాగింది ఆయన వాగ్ధోరణి. అంతా అయ్యి తాంబూలాలు అందుకుని బయలుదేరేసరికి 3 గంటలవుతోంది. వర్షం కాస్త తెరిపించింది. రొక్కం రొండిన దోపుకుంటూ, వెళ్ళొస్తాం, మీ భోజనాలు కానివ్వండి, పొద్దుపోయింది అంటూ రామ్మూర్తి, ఆ వెనుకనే రామేశం సైకిళ్ళు తీసుకుని యువతలికి వచ్చారు.
రామేశం చప్పరించి, బస్సు ఛార్జీలైనా అడగవలసింది మీరు అన్నాడు. రామ్మూర్తి అదొక రకంగా నవ్వుతూ, సైకిళ్ళ మీద వచ్చి బస్సు ఛార్జీలు ఇమ్మంటే తెలివి తక్కువగా ఉంటుంది. కాస్త మనుషుల్ని బట్టి వెళ్తూ ఉండాలి. అయినా ఈ మధ్య నువ్వు ఇలా డబ్బు డబ్బు అంటూ కలవరిస్తున్నావేమిటి అన్నాడు. రామేశం నిట్టూర్చి, మీకేమండి బాబు అలాగే మాట్లాడతారు. ఇల్లుంది, సంపాదించే కొడుకున్నాడు. నా సంగతి ఎలా కాదుగా, ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు ఏమీ లేదు. నెల అట్టే తిరిగొస్తుంది. అద్దె కట్టాలి, పిల్లవాడికి ఫీజు కట్టాలి, ఇంట్లో అయినా సరే గడ్డైనా తినాలి. అది రేటు పెరిగిపోతుంది కదా. రామ్మూర్తి సైకిల్ తొక్కుతూనే, మరేమీ పర్వాలేదు, అన్నీ సలక్షణంగా జరుగుతాయి. వార్ధక్యం పైబడిన వాడిలా అలా మాట్లాడకు. నవయువకుడివి, ముసలి మాటలు మాట్లాడితే బాగుండదు అన్నాడు. రామేశం నవ్వాడు. ఇంటికి రాగానే ముందు గదిలో చాప మీద విలాసంగా పడుకొని పత్రిక చదువుతూ ఉన్న సీతమ్మ కనిపించింది. భర్తను చూసి వచ్చారా అంటూ లేచి కూర్చుందామె. రామేశం ముందు గది తలుపులు మూసి చాప మీద నడుము వాల్చి ఆవలించి భార్యకు దగ్గరగా జరిగాడు. అతని వాలకం చూసి గవాలన లేవబోతూ, ఏమిటిది పట్టపగలు, చిచి అంటూ గొణిగింది. ఆ తరువాత గొనగడం మానేసింది. బయట సన్నగా జల్లుపడి మళ్ళీ మాయమైంది. 6 గంటల వేళ అతను సంచి తగిలించుకొని బయలుదేరాడు. వాతావరణం చల్లగా ఉంది, ఆహ్లాదకరంగా కూడా ఉంది. చల్లని గాలి వీస్తోంది. సీతమ్మ అప్పుడే దీపం ముట్టించి కుర్రవాణ్ణి కూర్చోబెట్టి చదివిస్తోంది. వాడు ముఖం మీద పడుతున్న జుట్టును ఉండి ఉండి పైకి తోసుకుంటూ ఏదో ఇంగ్లీష్లో చదువుతున్నాడు. రామేశం కొడుకును చూసి ముచ్చటపడ్డాడు. సీతమ్మ, మీ దోవని మీరు పోండి, అలా చూస్తారే దిష్టి తగులుతుంది అంది. వాణ్ణి కాదే నిన్ను చూస్తున్నాను అంటూ రామేశం నవ్వుతూ సైకిల్ తీసుకుని వీధిలోకి వచ్చాడు. 2 ఫర్లాంగుల దూరంలో మొదటి పూజ. అది ఒక స్టీలు సామాన్ల దుకాణం. రామేశాన్ని పైనుంచే చూసి కౌంటర్లో దుకాణం యజమాని బొంగురు గొంతుతో, పంతులు తీరిక లేక పూజ సామాన్లు తెప్పించలేదు, ఎళ్ళు తెచ్చుకో అన్నాడు. రామేశం సైకిల్ స్టాండ్ వేయబోతూ ఉంటే పోలీసువాడు విజిల్ ఊది లాఠీ తిప్పుతూ, ఏయ్ ఏయ్ తీ సైకిల్, రోడ్డు మీద పెడతావే అంటూ గర్జించాడు. రామేశం అదిరిపడి సైకిలు పక్క స్థలంలోకి తీసుకుపోయి తాళం వేసి దూరంగా ఉన్న పచారీ దుకాణానికి వెళ్ళి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఊదొత్తులు తీసుకున్నాడు. తరువాత దోవలోనే పూలు తీసుకుని దుకాణానికి వచ్చాడు. 4 రూపాయలైంది. వచ్చి రాగానే లోపల ఎత్తుగా గోడకి ఉన్న దేవుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి స్టూలు మీద నిలబడి పూజ చేశాడు. ఆ తరువాత దుకాణం యజమానికి ప్రసాదం అందించి నిలబడ్డాడు. దుకాణం యజమాని గల్లాపెట్టెలోంచి 5 రూపాయల నోటు తీసి, ఉంచుకో పంతులు, కొసరా పైవారం చూసుకుందాంలే అంటూ అందించాడు. రామేశం మళ్ళీ సైకిల్ ఎక్కి బయలుదేరాడు. ఆ రోడ్డు జనంతో కిటకిటలాడుతోంది. ఏ వాహనాలు రాని కారణంగా కేవలం జనంతో కిక్కిరిసి రోడ్డంతా ఇంటర్వెల్ సమయంలో సినిమా హాల్ వరండాలా ఉంది. రామేశం సైకిల్ స్టాండులో ఉంచి కాలినడకన బయలుదేరి ఒక ఫ్యాన్సీ షాపు, ఒక రెడీమేడ్ దుస్తుల షాపు, మరొక ఇనుప సామాన్ల దుకాణం వగైరాల్లో పూజలు నిర్వహించాడు. అయితే ప్రతి చోట 2-3 రూపాయలకు తక్కువేమీ రాదు. ఒక్కొక్క చోటైతే రుసరుసలు, మరొక చోటైతే నిర్లక్ష్యంతో కూడిన ప్రవర్తన. ఇది మామూలే. మళ్ళీ సైకిల్ తొక్కుకుంటూ బయలుదేరాడు. ఈసారి ఒక బ్రాందీ షాపు. వాళ్ళు పూజా ద్రవ్యాలు తెప్పించి ఉంచుతారు. ముందు పెద్ద గది, ఎదురుగా పెద్ద ఫ్రిడ్జ్, చుట్టూ అద్దాల బీరువాలో రకరకాల రంగురంగుల సీసాలు, లోపల ఒక చిన్న గది. అక్కడ అన్ని రకరకాల పెట్టెలు, వాటి నిండా బీరు, విస్కీ, బ్రాందీ వగైరాల సీసాలు. ఒకవైపు గోడకు దేవుడి ఫోటో. రామేశం పూజ ప్రారంభించాడు. అంతలో ముగ్గురు వ్యక్తులు అక్కడికి వచ్చారు. షాపు యజమాని మందు అక్కడ తాగేందుకు వీల్లేదన్నాడు. వాళ్ళు కదల్లేదు. త్వరగా గొంతులో పోసుకొని వెళ్ళిపోతాం అంటూ ప్రాధేయపడ్డారు. షాపులో సీసాలందించే 10 ఏళ్ల పసివాడి వంక చూశాడు రామేశం. వాడు ఆతృతగా చూస్తున్నాడు. వాళ్ళని లోపల తాగనిస్తే వాళ్ళు వాడికో పావలా పడేసిపోతారు. నీళ్లు గ్లాసులు అందించినందుకు, సిగరెట్లు వగైరాలు తెచ్చిపెట్టినందుకు అర్ధ రూపాయి కూడా రాలుతుంది. అది వాడి బాధ. వాళ్ళు పోరగా పోరగా షాపు యజమాని చివరికి ఒప్పుకున్నాడు. త్వరగా కానియాలి, పోలీసు వాళ్ళతో ఎక్సైజ్ వాళ్ళతో చాలా చావుగా ఉంది, లేకపోతే ఈ ఘోరమైన ట్యాక్సులతో వ్యాపారం చేయలేము అంటూ గొణుగుతూ కుర్రవాణ్ణి పిలిచి వాళ్ళకేం కావాలో చూడు అంటూ పురమాయించాడు. వాళ్ళు లోపలికి వచ్చారు. రామేశం పూజ చేస్తూనే ఉన్నాడు. వాళ్ళక్కడ తాగుతూ కబుర్లు చెప్తున్నారు. ఉన్నట్టుండి వాళ్ళలో ఒకడు, పంతులు గారు పూజ చేస్తున్నారా అన్నాడు. మరొకడు ఇకిలించి, ఆడి పూజ ఆడిది, మన పూజ మంది అన్నాడు. తరువాత వాళ్ళేమీ మాట్లాడలేదు. కొద్ది నిమిషాల్లో తన కార్యక్రమం ముగించుకొని వెళ్ళిపోయారు. రామేశం యువతలికి వచ్చి నిల్చున్నాడు. దుకాణం యజమాని తన బేరం చూసుకుని 2-3 నిమిషాల తరువాత అతన్ని గమనించి, నువ్వింకా ఇక్కడే నిలబడి ఉన్నావా పంతులు అంటూ అదోరకంగా నవ్వుతూ గల్లాలోంచి 2 రూపాయల కాగితం తీసి అందించాడు. రామేశం మౌనంగా దాన్ని అందుకొని ఎదురు దుకాణంలో చూశాడు. అదొక మందుల షాప్. ఇటీవల వరకు తనదే పూజ అక్కడ. కానీ నెల రోజుల కిందట ఎవరో పోటీకొచ్చి పడ్డారు. తనకు ఉద్వాసన జరిగింది.
ఇంకా ఒక్కచోట మిగిలింది, మరో ఫర్లాంగు దూరం. ఇప్పుడు సైకిల్ తొక్కుతూ ఉంటే చాలా హాయిగా ఉంది. పలచని వెన్నెల, ఆకాశంలో తెల్లని మబ్బులు, చల్లని గాలి. ఆ షాపు అతని కార్యక్రమంలో చివరిది. ఆ యజమాని మధ్య వయస్కుడు, దైవభక్తిపరుడు, పాపభీతి, జీవకారుణ్యం ఉన్నవాడు. ప్రతి శుక్రవారం తన పూజ అయ్యేంత వరకు తన పక్కనే నిలబడి ఉంటాడు. చేతులు జోడించి కళ్ళు మూసుకొని తాను కూడా ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఇటీవల అతనికి అన్నీ బాధలే. వ్యాపారం బాగాలేదు, బాకీలు వసూలు కావడం లేదు, రుణదాతల ఒత్తిడి ఎక్కువైంది, కోర్టు గొడవలు కూడా వచ్చిపడ్డాయి. ఇలాంటి మంచి వ్యక్తికి ఈ బాధలు రాకూడదు అనిపిస్తుంది రామేశానికి. షాపు మెట్లెక్కుతున్న రామేశానికి దుకాణమంతా బోసిగా కనిపించింది. తళతళ్లాడే ఖరీదైన నగల పెట్టెలుండే గాజు బీరువాలు బోసిపోతూ ఖాళీగా కనిపించాయి. ఆయన మాత్రం అక్కడే కూర్చున్నాడు. రామేశాన్ని చూస్తూనే లేచి నవ్వుతూ సిద్ధంగా ఉన్న పూజా ద్రవ్యాలు చూపించాడు. రామేశం నెమ్మదిగా భక్తితో పూజ చేశాడు. మనసును ఎటూ పోనీయకుండా నిశ్చల భక్తితో దుకాణం యజమానికి శుభం చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించాడు. అంతా ముగిశాక అతనికి నమస్కరించి ప్రసాదం అందుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని కూర్చోండి అన్నాడు. ఆ తరువాత జేబులో నుంచి 50 రూపాయల నోటు తీసి రామేశానికి అందించి, ఉంచండి పంతులు గారు అన్నాడు. పంతులు గారు, ఇక నా పని అయిపోయింది, ఇక్కడ ఉండలేము. అంతా ఒక్కసారిగా విరుచుకుపడ్డట్టయింది. అయినా దేవుడి దయ వల్ల నేను మిగిలాను, అన్నిట్లోంచి బయటపడ్డాను. ఏమీ మిగలపోయినా పర్వాలేదు, నేను, నా భార్య, పిల్లలం మిగిలాం. కొట్టు కూడా అమ్మేశాను. కట్టుబట్టలు కొంత రొక్కం తప్ప ఏమీ లేదు. మా ఊరికి వెళ్ళిపోతున్నాను. రేపే ప్రయాణం. అక్కడో చిన్న మడిచెక్క ఉంది, పాత ఇల్లు కూడా ఉంది. అక్కడే కలో గంజో దాగి బతుకుతాం. 20 ఏళ్ల కిందట వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు ఏమీ లేకుండా వెళ్ళిపోతున్నాను. క్రమంగా అతని గొంతులో జీర అధికమైంది. ఉన్నట్టుండి చేతులు జోడించి ఇక వెళ్ళిరండి అన్నాడు. ఆ మాటల్ని అన్నాక గిర్రున వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. రామేశం మనసు బరువెక్కింది. విలవిల్లాడిపోయాడు. కళ్ళు చెమ్మగిల్లాయి. కొద్ది క్షణాలు అలాగే విగ్రహంలా నిలబడి తరువాత మెట్లు దిగి ఇంటివైపు ప్రయాణం సాగించాడు. అతడి ఇంటికి చేరేసరికి కుర్రవాడు హాయిగా నిద్రపోతున్నాడు. సీతమ్మ అంతవరకు ఆ పక్కనే భర్త కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. చుట్టుపక్కల ఎక్కడో ఏదో పురుగులు చేస్తున్న సవ్వడి తప్ప చుట్టూ నిశ్శబ్దం. సీతమ్మ భర్తను చూసి, ఏమీ తినరా అని అడిగింది. అతను తల అడ్డంగా ఊపి, తినను, కాస్త మజ్జిగ ఉంటే ఇవ్వు అన్నాడు.
అలా ఉన్నారే అంటూ మజ్జిగ తెచ్చిచ్చింది. అతడు మాట్లాడలేదు. ఆ తర్వాత ఆమె వంటగదిలో అన్నీ సర్దుకొని పావుగంటలో యువతలికి వచ్చేసరికి రామేశం కదలకుండా పడుకొని నిద్రపోతున్నాడు. సీతమ్మ భర్త సంచి అందుకొని చూసింది. డబ్బంతా ఒక చోట చేర్చి దీపపు వెలుగులో లెక్కపెట్టింది. మామూలు కంటే చాలా ఎక్కువగా ఉంది డబ్బు. అంతలో తనలో తాను నవ్వుకొని ఆ డబ్బు బీరువాలో దాచి ఉంచి తాను కూడా భర్త సరసనే చాప మీద నడుము వాల్చింది. ఈ నెల పర్వాలేదు, గడిచిపోతుంది అనుకుంది ఆమె. అంతలో రామేశం ఏదో కలవరిస్తూ ఉంటే తల తిప్పి చూసింది. నిద్రలో అతను ఆబ్దికపు మంత్రాలు చదువుతున్నాడు. నెమ్మదిగా మృదువుగా నుదురు స్పృశించి పక్కకు తిరిగి పడుకుందామె. బయట మళ్ళీ మబ్బులు గుమిగూడాయి, గర్జించాయి. అంతలో కుండలతో బోర్లిచ్చినట్టుగా వర్షం కూడా మొదలైంది. కథా ప్రపంచంలోని శ్రోతలు పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన శుక్రవారం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.